హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో హరిత అనుభవించే నరకంలో కొద్దిగా వివరించబోతున్నాను. ఏం నరకం అనుకుంటున్నారా? తను డైలీ 4 టైమ్స్ డయాలసిస్ చేసుకోవాలి, లేకపోతే తను తినలేదు, బతకలేదండి. తను ఈ 4 టైమ్స్ డయాలసిస్ ఇంట్లోనే వాళ్ళ అమ్మ నాన్న చేస్తారు. మొదట హ్యాండ్ డయాలసిస్ చేసుకునేది. ఆ హ్యాండ్ డయాలసిస్ ఫెయిల్ అవ్వడంతో వాళ్ళు పొట్టకి డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. ఈ డయాలసిస్ ద్వారా తను రోజు తాగిన వాటర్ ఎంత తాగుతుందో ఆ వాటర్ కూడా క్వాంటిటీలో తాగాలండి. ఎక్కువ తాగిందంటే చాలా కష్టం అవుతుంది. ఫ్లూయిడ్ మొత్తం వాటర్ని బయటికి తీయలేదు కాబట్టి రోజు డైలీ క్వాంటిటీ వాటర్ తాగాలి. అంటే ఎక్కువ తాగాలనిపించినా తను తాగలేదు. నిజంగా ఇలాంటి నరకం ఎవరికి రాకూడదండి. కనీసం నీళ్ళు కూడా తనకి నచ్చినని తాగకపోవడం అనేది ఎంత నరకం అండి. సో అలా తాగిన వాటర్ని ఈ 2.5 ml ఫ్లూయిడ్ని వాళ్ళ డాడీ తన పొట్టలోకి ఎక్కిస్తాడు. ఎక్కించిన తర్వాత దాన్ని వాటర్తో కలిపి మళ్ళీ తీసేస్తాడు. అలా మార్నింగ్ ఎక్కేయడం, ఆఫ్టర్నూన్ తీసేయడం, మళ్ళీ సాయంత్రం ఎక్కేయడం, మళ్ళీ నైట్ మొత్తం తీసేయడం అలా చేస్తాడు. సో ఇది చేసేటప్పుడు తన హ్యాండ్స్ నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని గాలికి మాత్రమే ఆరనివ్వాలి. అలాగే ప్రతి ఐటెం డయాలసిస్కి యూజ్ చేసే ప్రతి ఐటాన్ని తను నీట్గా తుడుచుకోవాలి, క్లీన్గా ఉండాలి. లేదంటే హరితకు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డైలీ 4 టైమ్స్ ఇంత నీట్గా ఇంత జాగ్రత్తగా డయాలసిస్ చేయాలి. దీని ద్వారానే హరితకు ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా తను బాగుంటుందన్నమాట. సో ఈ ఫ్లూయిడ్లకి డైలీ 2000 ఖర్చు అవుతాయండి ఆ బ్యాగ్లకి. అలాగే వాళ్ళు మంత్లీ హరిత కోసం 80,000 ఖర్చు చేస్తారు. తనకు వచ్చే పెన్షన్ 70,000, దాన్ని బట్టి ఇంకా మించి ఖర్చు చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి తనకు హెల్త్ బాగాలేకపోతే 1 lakh వరకు ఖర్చు అవుతుంది. ఇలా 13 ఇయర్స్ నుంచి తన కోసం వాళ్ళ డాడీ ఖర్చు పెడుతూ తనని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. నిజంగా ఇలాంటి తల్లిదండ్రులు ఉండడం కూడా హరిత చేసుకున్న అదృష్టం. ఆ ఫ్లూయిడ్ ఎక్కగానే హరితకు అసలు ఏమీ తినాలనిపించదు. కానీ ఎప్పుడైతే నైట్ ఆ ఫ్లూయిడ్ మొత్తం వాటర్తో పాటు వెళ్ళిపోతుందో అప్పుడు నైట్ తింటుంది. డైలీ నరకం అనమాట. తినడానికి కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది. తర్వాత తను ఫ్లూయిడ్ బయటకు తీసిన తర్వాత ఎంత తీసాను ఎంత అనేది వాళ్ళ నాన్న దాని వెయిట్ అంటే ఎంత వాటర్ తాగింది, ఎన్ని వాటర్ బయటకు వచ్చింది, ఇవన్నీ వెయిట్ కొలుచుకొని తర్వాత అవి రీడింగ్స్ అన్నీ ఒక నోట్బుక్లో నోట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని జాగ్రత్తగా ఆ బ్యాగ్స్లో ఉన్నటువంటి ఫ్లూయిడ్ని ఎక్కడన్నా వాటర్ మోరి దగ్గర వెళ్ళి క్లీన్ చేసేస్తారు అనమాట. అక్కడ వెళ్ళి తీసేస్తారు. చాలా జాగ్రత్తగా చేయాలండి. అండ్ మళ్ళీ తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇలా డైలీ 4 టైమ్స్ తను ఇంత జాగ్రత్తగా చేయాల్సిందేనండి. ఈ నరకం ముందు ఏ నరకము పనికిరాదేమో. నిజంగా మనం పడే కష్టాలు బాధలు చాలా చిన్నవండి. ఏదో ఒక 1 వీక్ గ్లూకోజ్ పెట్టించుకోవాలి, జ్వరం వస్తే అంటేనే అబ్బా అనుకుంటాము. అలాంటిది వీళ్ళు 13 ఇయర్స్గా ఈ నరకం అనుభవిస్తున్నారంటే మామూలు మాట కాదు. అసలు ఏ సుఖం ఏ సంతోషం లేకుండా, ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏది లేకుండా ఇదే జీవితం అయిపోయిందండి. నిజంగా భగవంతుడా ఎందుకండి ఇలాంటి జీవితం ఇచ్చావనిపిస్తుంది చూసే వాళ్ళకు కూడా. భగవంతుడా వీళ్ళ కష్టాన్ని దూరం చేయి, వీళ్ళకి ఇంకా ఆయుష్ పెంచి వీళ్ళ హరిత ఆరోగ్యాన్ని మంచిగా చూడు తండ్రి అని కోరుకోవాలనిపిస్తుంది.
వీళ్ళ ప్రేమ, ఒకరి మీద ఒకరికున్న ప్రేమలే వీళ్ళని కాపాడుతున్నాయండి. తల్లిదండ్రి కోసం హరిత పడే బాధ, హరిత కోసం తల్లిదండ్రి పడే బాధే వీళ్ళని రక్షిస్తుంది అనుక్షణం. నిజంగా వీళ్ళ కష్టాల ముందు చిన్న చిన్న కష్టాలు అనేవి చాలా తక్కువ. దయచేసి ఎవరు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఆత్మహత్యలు చేసుకోవడం అలాంటివి చేయకండి. తను హరిత ఇంత కష్టం అనుభవిస్తూ కూడా ఇంకా ఎంత ధైర్యంగా బతకగలుగుతుంది. నిజంగా హరిత ధైర్యం ముందు మనం అందరం నిజంగా వేస్టేనండి. వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ ఓపికను మెచ్చుకోవాల్సిందే.